hmtv ప్రేక్షకులకు నమస్కారం. నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. ఎకరాలకు ఎకరాలు ఒకే పంటను వేసి అమ్ముడు కాక ఆదాయం రాక ఇబ్బందులు పడే రైతన్నలు చాలామంది ఉన్నారు. అందులోనూ చిన్న సన్నకారు రైతులు ఎక్కువ మొత్తంలో ఒకే పంటపై ఆధారపడటం వల్ల కష్టనష్టాల పాలవుతున్నారు. ఈ క్రమంలో కొంతమంది ప్రకృతి వ్యవసాయదారులు సేద్యంలో నూతన సాగు విధానాలను పరిచయం చేస్తూ రైతులకు ఆదాయ మార్గాలను చూపిస్తున్నారు. అలా వచ్చిందే ఐదంచెల వ్యవసాయ విధానం. తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలను నాటుకొని నిత్యం ఆదాయం పొందే సేద్యపు విధానం ఇది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడిప్పుడే ఈ విధానంలో రైతులు పంటల సాగుకు ముందుకు కదులుతున్నారు. అయితే చాలా మందికి ఈ విధానం పైన చాలా సందేహాలున్నాయి. అందుకే వాటిని నివృత్తి చేసేందుకు రైతులకు ఐదంచెల సేద్యంతో కలిగే ప్రయోజనాల గురించి పూర్తిగా వివరించేందుకు ఇవాళ స్టూడియోలో మనతో పాటు ఉన్నారు యువ సాగుదారు బొంగురం నాగరాజు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా వారితో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న లైవ్ ఫోన్స్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే నాగరాజు గారు.
నమస్కారం అండి. నా పేరు
నాగరాజు గారు, మీరు చూసుకుంటే ఎంఎస్సి చదివి ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేస్తున్నారు. అసలు ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేయడానే అనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఎవరి స్ఫూర్తి తీసుకుని మీరు ఈ విధానంలో ముందుకెళ్తున్నారంటారు?
అందరికీ నమస్కారం. ముందుగా భూమాతకు వందనం, నా కన్న తల్లిదండ్రులకు వందనం. నేను ఎంఎస్సి బయోటెక్నాలజీ వివిధ సెంట్రల్ యూనివర్సిటీస్లో చదివి తర్వాత రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, తర్వాత క్వాలిటీ అష్యూరెన్స్లో ఉద్యోగాలు చేశాను. సో అప్పుడు వందలాది కెమికల్స్ని నేను రీసెర్చ్లో వాడేవాడిని. సో ఆ కెమికల్స్ యొక్క ప్రభావం నాకు పూర్తిగా అవగాహన ఉంది. కానీ అటువంటి సమయంలోనే నేను విష రసాయనాలతో పండించిన ఆహారాన్ని బయట షాపులలో కొనుక్కొని తినాల్సి వచ్చేది. సో దీని ద్వారా మానవ జీవితం దాదాపు 100 సంవత్సరాల నుండి 50 నుండి 60 సంవత్సరాల వరకు తగ్గించబడిందనమాట. ఈ జీవనకాలం తగ్గింపుతో పాటు అనేక అనారోగ్య సమస్యలకు మానవుడు గురి కాబడుతున్నాడు. సో ఇదంతా ఆహారం, ఫర్టిలైజర్స్ మరియు పెస్టిసైడ్స్తో కూడిన ఆహారం తినడం ఇష్టం లేక నేను ఉద్యోగాలను, మంచి కెరియర్ను వదిలిపెట్టేసి మంచి వ్యవసాయం అంటే ప్రకృతి వ్యవసాయం చేద్దామన్న ఉద్దేశంతో మా సొంత ఊరైనటువంటి హబ్షిపూర్ గ్రామంలో 7 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం 3 సంవత్సరాల క్రితం మొదలుపెట్టాను. అంటే ఇది కేవలం ప్రకృతి వ్యవసాయం అంటే ఎటువంటి ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ లేకుండా సహజంగా సాగు చేయడం అని అన్నమాట. సో ఈ ఆహారాన్ని మనం తిన్నట్టయితే కనుక ఖచ్చితంగా బ్రతికిన రోజులు ఆరోగ్యంగా సంపూర్ణ ఆయుష్తో బతకవచ్చన్న ఉద్దేశంతో నేను మా కుటుంబ సభ్యుల కోసం ముందుగా మొదలుపెట్టాను. ఇప్పుడు దాదాపు ఒక 100 కుటుంబాలకు ప్రతి సంవత్సరం నేను ఆహారాన్ని సప్లై చేయగలుగుతున్నానని చెప్పి చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి HMTVకి ప్రత్యేక కృతజ్ఞతలు.
నాగరాజు గారు, ప్రకృతి సేద్యంలో చూసుకుంటే అనేక పద్ధతులు ఉన్నాయి. మీరు ఏ పద్ధతిని అనుసరిస్తున్నారు?
యా, అయితే ముందుగా నేను సుభాష్ పాలేకర్ గారి పాఠాలన్నింటినీ చదువుకున్నాను, వారి క్లాసెస్ని అటెండ్ అయ్యాను. తర్వాత భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి వ్యవసాయ పద్ధతుల్ని అన్నీ అన్వేషించడం కోసం వివిధ ప్రాంతాలను నేను వెళ్ళడం, సందర్శించడం జరిగింది. అందులో భాగమే మధ్యప్రదేశ్లోని సాగర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆకాష్ చౌరాసియా గారు, వీరేంటంటే మల్టీ లేయర్ farming పైన, లేయర్ farming పైన ఎక్కువగా పరిశోధన చేస్తారు, ట్రైనింగ్ కూడా ఇస్తారు. సో నేను అక్కడ ట్రైనింగ్ తీసుకొని రావడం జరిగింది. సో వారి ట్రైనింగ్ని నేను కంప్లీట్గా మా యొక్క వ్యవసాయ భూమిలో ఫీల్డ్లో అప్లికేషన్ చేయడం జరిగిందనమాట. సో ఇందులో భాగంగా నేను దేశవాళీ విత్తనాలను ఎక్కువ మొత్తంలో సాగు చేయడం జరుగుతుంది. దేశవాళీ విత్తనాలు అనేటువంటి వరిలో వాటి కంప్లీట్గా జీవామృతాన్ని నేను వాడుతున్నాను. అదేవిధంగా ఈ మల్టీ లేయర్ farming, కూరగాయల మొక్కలకు కావాల్సినటువంటి మల్టీ లేయర్ ఫార్మింగ్ని నేను వాడుతున్నాను అనమాట. మరియు ఐదంచెల పద్ధతి 36x36 Palekar model కూడా నేను ఫాలో అవుతున్నాను. అదే మోడల్ని నేను ఒక ఎకరా స్థలంలో మొదలుపెట్టేసి దాన్ని విస్తరించుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో ఈ అన్ని పద్ధతుల్ని నేను ఒక సమన్వయంతో క్రోడీకరించుకొని అన్నిటినీ వాడడం జరుగుతుందన్నమాట. ఎందుకు అన్నీ వాడడం జరుగుతుంది అనేది కూడా ఒక క్వశ్చనే. ఇప్పుడు వ్యవసాయంలో రీసెర్చ్ చేసి వాళ్ళ జీవితాలను మొత్తం మనకు అంకితం చేసినటువంటి పద్మశ్రీ డాక్టర్ సుభాష్ పాలేకర్ గారి మెథడ్ అయితేనేమి, అదేవిధంగా ఆకాష్ చౌరాసియా గారి మెథడ్ అయితేనేమి, అదేవిధంగా గోపాల్ భాయ్ సుతారియా గారి మెథడ్ అయితేనేమి, సివిఆర్ మెథడ్ అయితేనేమి, ఈ విధంగా వ్యవసాయంలో ఎంతో అనుభవం సాధించినటువంటి నిష్ణాతులైనటువంటి మనకు చాలామంది ఉన్నారు. వీరి యొక్క ఒక్కొక్కరి పరిశోధన యూనిక్ అనమాట. సో ఈ పద్ధతిని, ప్రతి ఒక్క పద్ధతిని కనుక మన రైతు కనుక మన వ్యవసాయ క్షేత్రంలో మనం పాటించినట్టయితే కనుక మంచి పరిశోధనతో పాటు మంచి ప్రయత్నాలు చేసి మనం మంచి రిజల్ట్స్ని తెచ్చుకోగలం అన్న ఉద్దేశంతో నేను సుభాష్ పాలేకర్ గారి మెథడ్ అండ్ ఆకాష్ చౌరాసియా గారి మెథడ్ అండ్ మన గోపాల్ భాయ్ సుతారి గారి మెథడ్, ఇవన్నీ మూడు ఫాలో అవుతున్నాను అనమాట. సో వీటి వల్ల నేను చాలా లాభాలు అయితే పొందగలుగుతున్నాను. ఏంటంటే భూమి యొక్క సారవంతం చాలా ఎక్కువగా అవుతుంది, భూమి చాలా మన కంట్రోల్లో వస్తుందన్నమాట. అదేవిధంగా వీటి నుంచి పండించిన పంటల్ని కనుక మనం తిన్నట్టయితే కనుక సంపూర్ణ ఆరోగ్యంతో ఉండొచ్చు. సో ఆరోగ్యానికి ఆరోగ్యం ప్లస్ మార్కెటింగ్లో కూడా మంచి గుర్తింపు, తర్వాత మంచి లాభదాయకం ఉంటుందన్నమాట. సో అన్నిటినీ కలగలుపుకొని మనం వెళ్తే కనుక ఈ ప్రకృతి వ్యవసాయం, ఈ పద్ధతులన్నీ కూడా చాలా లాభసాటిగా ఉంటాయి.
నాగరాజు గారు, అసలు ఐదంచెల పద్ధతి అంటే సేద్యం అంటే ఏంటి స్పష్టంగా రైతులకు వివరించండి.
యా, ముఖ్యంగా ఐదంచెల పద్ధతి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్తో మొదలు పెడతాను. సో మనం ఒక అడవిని చూసుకున్నట్టయితే, ఉదాహరణకి మనకు టీవీలో వచ్చే నేషనల్ జియోగ్రఫీ కానీ డిస్కవరీలో కనుక చూసుకున్నట్టయితే, పెద్ద పెద్ద అడవులు కనబడతాయి. సో ఆ అడవులలో ఒక చెట్టు పెద్దగా ఉంటుంది, దాని కింద ఇంకొక చెట్టు ఉంటుంది, దాని కింద ఇంకొక చెట్టు ఉంటుంది, చివరికి భూమి పైన గ్రాస్ ఉంటుంది, గడ్డి ఉంటుంది. సో అంటే భూమిని తర్వాత వాతావరణాన్ని, గాలిని అన్నిటినీ ఆక్యుపై చేసుకుంటుంది అనమాట. ఒక దట్టమైన అడవి చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఖాళీ స్థలం లేకుండా కంప్లీట్గా ఆక్యుపై చేసుకుంటుంది అనమాట. సో ఇదే అంచెల పద్ధతి. అంటే అంచెలు అంటే ఏంటంటే మనము భూమికి ఇచ్చే నీటిని కానీ తర్వాత పోషకాలను కానీ వీటన్నిటిని సమృద్ధిగా ఉపయోగించుకోవడం కోసం మొక్క అనేది పెద్ద మొక్క, దానికన్నా కింద మొక్క, తర్వాత కింద మొక్క, ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుంటాయి అన్నమాట. ప్రకృతిలో ఒకదానికొకటి అడ్జస్ట్ చేసుకుంటాయి. సో దానిలో భాగమే ఈ లేయర్ farming, అంచెల పద్ధతి అంటారన్నమాట. సో మనకు దీంట్లో రకరకాల మొక్కలు ఉంటాయి. అంచెల పద్ధతిని డివైడ్ చేసిన బేసిస్ ఏంటంటే పెద్ద మొక్క దాదాపు ఒక 3 నుండి 6 సంవత్సరాలలో అది కాపుకొస్తుంది, దాని నుంచి మనం ఫలాలను తీసుకోవచ్చు. ఒకవేళ మనం దానికన్నా చిన్న మొక్కను తీసుకున్నట్టయితే అది కొద్దిగా తక్కువ సమయంలో, ఒక సంవత్సరం సమయంలో దాని నుంచి ఫలాలను తీసుకోవచ్చు. దానికన్నా తక్కువ సమయంలో మనం ఒక క్రాప్ తీసుకోవాలి, దాని నుంచి ఆదాయం రావాలంటే ఇంకొక చిన్న మొక్కను దాని కింద నాటుకోవడం అనమాట. సో ఏంటంటే ఒక స్టెప్ బై స్టెప్ మనం పైనుండి కింద వరకు మన యొక్క మన వాతావరణాన్ని కంప్లీట్గా ఆక్యుపై చేసుకునే విధంగా, ఆదాయాన్ని తీసుకునే విధంగా వేసుకునే పంటలనే మనం ఇక్కడ అంచెల పద్ధతి అంటాము. సో అంచెల పద్ధతిలో మనము రకరకాల మొక్కలను చూస్తాము. ఉదాహరణకు మనము ఒక మొదటి అంచె చూసుకున్నాం అనుకోండి. మొదటి అంచెలో పెద్ద మొక్కలు వస్తాయి. ఉదాహరణకి ఒక మ్యాంగో కానీ, ఒక సపోటా కానీ, ఒక క్యాజునట్ కానీ, ఒక చింత చెట్టు కానీ, ఇవన్నీ మొదటి అంచెలో వస్తాయి. అంటే పెద్ద మొక్కల్ని మనం మొదటి అంచెలో దూరం దూరం ప్లాంటేషన్ చేస్తామన్నమాట. సో మరి పెద్ద మొక్కలకు పోషకాలు కావాలి, ఆ పెద్ద మొక్కలు సహజంగా పెరగాలి, మనం చేసేదే సహజ పద్ధతి. సో వాటికి పోషకాలు అందించడం కోసం వాటికి 4.5 ఫీట్ల దూరంలో దాదాపు ఎవ్రీ 4.5 ఫీట్లో మనము గ్లైరిసిడియా మొక్కను కానీ, మునగ మొక్కను కానీ, అంటే ఇవన్నీ కూడా మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి నైట్రోజన్ని, గాలిలో ఉన్న నైట్రోజన్ని భూమిలో స్థిరీకరణ చేయడం కోసం వాటికి ఒక స్పెషలైజ్డ్ మెకానిజం ఉంటుందన్నమాట. ఫ్యాబేసి కుటుంబానికి చెందిన మొక్కలు కాబట్టి నత్రజని ఫిక్సేషన్ కోసం వీటిని పెద్ద మొక్కల పక్కన మనము ప్లాంటేషన్ చేసుకుంటాం అనమాట. అంటే సహజంగా ఒక మొక్క ఇంకొక మొక్కతో మ్యూచువలిజంలో ఫ్రెండ్షిప్ చేస్తూ పెరిగే పద్ధతి అనమాట ఈ యొక్క ఐదంచెల పద్ధతి అనేటి. సో ఈ రకంగా మనము రకరకాల మొక్కల్ని ఒక్కొక్క అంచెలో కనుక మనం ప్లాంటేషన్ చేసుకున్నట్టయితే వాటిని ఒక సంవత్సరం పాటు మనం సేద్యం పద్ధతి ప్రకారంగా చేసినట్టయితే కనుక ఒక సంవత్సరం తర్వాత మనం మళ్ళీ సపరేట్గా పోషకాలు ఇచ్చి మనం పెంచాల్సిన అవసరం లేకుండా మనకు రైతుకు చాలా ఈజీగా ఉంటుంది. సో ఆదాయం అనేది ఎక్కువ అవుతుంది, ఖర్చు అనేది చాలా తగ్గుతుంది అనమాట. అందుకే మనం ఈ విధంగా అంచెల పద్ధతిని ఎక్కువగా ప్రోత్సహించడం చేయాలన్నమాట.
అలాగే నాగరాజు గారు, ఇంటిగ్రేటింగ్ farming కూడా సేమ్ ఈ పద్ధతిలోనే ఉంటుంది అంటుంటారు కదా. ఇంటిగ్రేటెడ్ farming కి ప్రకృతి వ్యవసాయంకి ఉన్న తేడా ఏంటంటారు?
అయితే మనకి ప్రకృతి వ్యవసాయంలో ఖచ్చితంగా అందరూ చేయవలసినది ఐదంచెల పద్ధతి. సో ఈ ఐదంచెల పద్ధతికి మరియు ఇంటిగ్రేటెడ్ farming కి తేడా ఏంటంటే, ఇప్పుడు మనము ఇంటిగ్రేటెడ్ farming మొదలు పెట్టే కన్నా ముందే ఐదంచెల పద్ధతి మొదలు పెట్టుకోవడం మనకు ఇల్లుకు పునాది వేసినట్టు అవుతుందన్నమాట. సో దాని అర్థం ఏంటంటే, మనము ఐదంచెల పద్ధతి కేవలం మన యొక్క పండ్ల మొక్కలు మరి ఔషధ మొక్కలకు సంబంధించిందని మనం క్లియర్గా చెప్పుకుంటున్నాం. అంటే ఇది కంప్లీట్గా హార్టికల్చర్ బేస్డ్ అనమాట. అంటే ఒక రకమైన మొక్క కాదు, మోనోక్రాప్ అనేది కాదు, మల్టిపుల్ క్రాప్స్ అనమాట. మల్టిపుల్ క్రాప్స్ ఒకే స్థలంలో వేయడం అంటే ఏంటంటే, రైతుకు ఒక క్రాపుకి ఆదాయం రావడానికి 6 నెలలు సంవత్సరం టైం పడుతుంది. సో దానివల్ల రైతు చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాడు. అలా కాకుండా సీజన్ వైజ్గా రైతుకు ఆదాయం రావాలన్న ఉద్దేశంతో మనము ఈ యొక్క ఐదంచెల పద్ధతి ఫ్రూట్ మోడల్ మనము డెవలప్ చేస్తున్నాం. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఐదంచెల పద్ధతి క్లియర్గా హార్టికల్చర్ బేస్డ్, దీంట్లో fruit plants as well as మనకి ఔషధ మొక్కలు ఉంటాయన్నమాట. సో
నాగరాజు గారు, మరిన్ని విషయాలు మనం మాట్లాడుకునే ముందు కాలర్తో మాట్లాడదాం.
డెఫినెట్లీ.
జగిత్యాల నుంచి రాజయ్య గారు కాల్ చేస్తున్నారు. నమస్తే రాజయ్య గారు.
నమస్కారం అమ్మ. బొంగరం నాగరాజు గారికి కూడా నమస్కారం అమ్మ.
నమస్కారం అండి రాజయ్య గారు.
అయ్యా, ఇప్పుడు నేను వ్యవసాయం చేయబట్టి దాదాపు ఒక 4 సంవత్సరాల నుంచి మా భార్య నేను రిటైర్డ్ చేశాము. కానీ సారు ఇక్కడ మనకి ఈ కోతుల బెడద, ఈ పందుల బెడద, ఈ సామాన్య రైతులు చాలా కష్టపడుతున్నారు సారు. ఏదో సర్వే చేస్తా అన్నారు, ఇదా అన్నారు, అవి తీసుకుపోయి ఎక్కడో బంధిస్తా అన్నారు, కానీ ప్రాక్టికల్ గా జరగతలేదు సారు. కానీ ఎంత పెట్టుబడి పెట్టినా ఆ పందుల పాలవుతుంది, ఆ కోతుల పాలవుతుంది. మరి నాగరాజు గారు అంటే అప్సీపూర్ అంటే మా జగిత్యాల జిల్లానే అనుకుంటా బహుశా, మరి ఎక్కడో కానీ వారి అమూల్యమైన సలహాలు ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నా.
రాజయ్య గారు మంచి ప్రశ్న అండి. ఇది చాలామంది రైతులను వేధిస్తున్నటువంటి ప్రశ్న. కోతులు పందులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటే ఉందండి, సోలార్ ఫెన్సింగ్ అనమాట. సో మనము ఏంటంటే, మనం ఒక్కరం కానీ లేదా పక్కన ఉన్న ఇద్దరు ముగ్గురు రైతులు కనుక ఒక సోలార్ యూనిట్ని కనుక ఏర్పాటు చేసుకున్నట్టయితే కేవలం ఒక 15 నుంచి 20 వేల రూపాయల్లో మనకు సోలార్ సిస్టమ్ వస్తుంది. సో ఆ ఒక్క సోలార్ సిస్టమ్ దాదాపు 10 ఎకరాల స్థలంలో ఉన్నటువంటి అన్ని పంటలను కాపాడగలుగుతుంది అనమాట. సో ఇద్దరు ముగ్గురు రైతులు లేదా మీరు కనుక మన 15,000 కేటాయించగలిగినట్టయితే మీ యొక్క పంటలన్నింటినీ సురక్షితంగా రక్షించుకోవచ్చు. మీరు సేద్యం చేస్తున్నటువంటి అన్ని రకాల పంటలు, పండ్ల మొక్కలే కావచ్చు, మీరు మరియు కూరగాయలు కావచ్చు, ఇవన్నిటిని కోతల బెడద నుంచి రక్షించుకోవచ్చు. సో మీరు చేయాల్సిందల్లా ఒక సోలార్ యూనిట్ని తెచ్చుకోవాలి. మీ పంట పొలం చుట్టూ ఒక 3 వరుసల్లో జిఏ వైర్ను అమర్చుకొని దానికి కనెక్షన్ ఇచ్చుకోవాలండి. ఇది మీకు పర్మనెంట్ సొల్యూషన్ అవుతుందండి.
ఓకే అండి నాగరాజ్ గారు, ఇందాక చూసుకుంటే మీరు ఇంటిగ్రేటింగ్ farming తేడా గురించి చెప్తున్నారు, వివరించండి.
యా, అయితే మనము ఓన్లీ 5 లేయర్ అనేది ఒక మనకి ఇల్లుకు కావాల్సినటువంటి పునాది. సో ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ farming అంటే ఏంటంటే, ఇంటిగ్రేటెడ్ farming అనేది ఒక ఎకోసిస్టమ్. మనం ఏ విధంగా అయితే డిస్కవరీలో చూస్తామో అక్కడ అన్ని రకాల చెట్లు ఉంటాయి, తర్వాత అన్ని రకాల పక్షులు ఉంటాయి, అన్ని రకాల జంతువులు ఉంటాయి. సో ఇంటిగ్రేటెడ్ farming మోడల్ అదే అన్నమాట. ఏంటంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో రైతుకు కోళ్ళు ఉంటాయి, కోళ్ళలో రకరకాల కోళ్ళు ఉంటాయి, నాటు కోళ్ళు ఉంటాయి, తర్వాత కడక్నాథ్ కోళ్ళు ఉంటాయి, తర్వాత సీమ కోళ్ళు ఉంటాయి. అదేవిధంగా రకరకాల జంతువులు ఉంటాయి. ఉదాహరణకి కుందేలు ఉంటుంది, తర్వాత మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి. అంటే వ్యవసాయం అనేది పాడి పంటలు అంటారు. సో ఇంటిగ్రేటెడ్ farming అంటే పాడి పంటలు, పశువులు, పక్షులు అన్నీ ఇంటిగ్రేటెడ్ farming అనమాట. సో రైతు ఇంటిగ్రేటెడ్ farming చేయాలంటే దానికి బేసిస్ వచ్చేసి 5 layer farming. 5 layer farming చేస్తున్నటువంటి రైతు ఒక సంవత్సరం తర్వాత దాని చుట్టూ కంచె వేసుకొని దాంట్లో కనుక గొర్రెలు, మేకలు, కోళ్ళు, కుందేలు ఈ విధమైనటువంటి అన్ని రకాల జీవులను కనుక మనం సేద్యం చేయగలిగినట్టయితే, పెంచినట్టయితే అది ఇంటిగ్రేటెడ్ farming అవుతుందన్నమాట. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో కూడా మళ్ళీ ఇప్పుడు అన్ని కొత్త రకాలు వచ్చాయి. ఫిష్ పాండ్స్ వేస్తున్నారు, అంటే ఆక్వాకల్చర్లోకి వెళ్తున్నారు, చేపల పెంపకం చేస్తున్నారు. సో ఏంటంటే రైతుకు మల్టిపుల్ ఇన్కమ్ రావాలి. మరియు ఇంకొకటి ఏంటంటే రైతు ఒక క్రాప్ పైన డిపెండ్ అయిన దానికి ఇంటిగ్రేటెడ్ farming చేసిన దానికి దాదాపు 100 రెట్ల డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో రైతుకు భరోసా ఉంటుంది. నేను మార్కెట్లో ఉన్నదాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో మటన్ ధర బాగా ఉంది, చికెన్ ధర బాగా ఉంది. సో రైతు దగ్గర మటన్, చికెన్ అండ్ చేపలు ఇవన్నీ కనుక రైతు పెంచుతున్నాడంటే రైతుకు భరోసా ఉంటుంది. నేను మార్కెట్లో ఏదైతే డిమాండ్ ఉందో ఆ పంటను సాగు చేస్తున్నాను, మార్కెట్లో ఉన్నటువంటి డిమాండ్ ఉన్నటువంటి ఔషధ మొక్కలను సాగు చేస్తున్నాను, పండ్ల మొక్కలను సాగు చేస్తున్నాను. ఇవన్నీ సాగు చేస్తే కనుక రైతు ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాడన్న ఉద్దేశంతో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ farming అనేది మనకు డెవలప్ చేయడం అనేది జరిగిందనమాట. సో బేసికల్గా ఇంటిగ్రేటెడ్ farming వైపు వెళ్ళాలనుకున్న వాళ్ళు మోనోక్రాప్ మానేసి ముందు ఐదంచెల పద్ధతి స్టార్ట్ చేసి ఆ తర్వాత ఐదంచెల పద్ధతిని కొంచెం విస్తరించుకొని తర్వాత మనకు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లోకి వెళ్ళడం అనేది చాలా సులువైన పద్ధతి మరియు చాలా అనుభవంతో కూడిన పద్ధతి అన్నమాట.
నాగరాజు గారు, ఐదంతుల పద్ధతిలో చూసుకుంటే చాలా మెథడ్స్ ఉన్నాయి. ఒక రైతుగా మీరు ఇతర రైతులకు ఏ పద్ధతిని సూచిస్తారు లాభదాయకంగా ఉండాలంటే?
అయితే ఇక్కడ ఐదంచెల పద్ధతిలో ముందుగా సుభాష్ పాలేకర్ గారు చెప్పింది 36x36, అంటే ప్రతి 36 ఫీట్లకు ఒక పెద్ద మొక్క. 36 బై 36 ఫీట్లు అనేది ఒక బేసిక్ స్ట్రక్చర్ అనమాట ఐదంచెల పద్ధతికి. సో ఈ పద్ధతిలో కనుక మనము సేద్యం చేసినట్టయితే ప్రతి 4.5 ఫీట్లకు ఒక మొక్క వస్తుంది. సో ప్రతి ఒక్క సాలుకు సాలుకు మధ్యలో ఇంకొక 4.5 ఫీట్లు ఉంటుంది. సో దీంట్లో దాదాపు ఒక అర ఎకరం మొదలుపెట్టినటువంటి రైతు ముందుగా అర ఎకరం నుంచి మొదలు పెడితే దాదాపు 280 మొక్కల వరకు మనము స్టార్ట్ చేయొచ్చు ఇనిషియల్గా. సో తర్వాత దాంట్లో సాధించినటువంటి అనుభవం ప్రకారం దాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళవచ్చు. సో ప్రతిదీ మనం గమనించినట్టయితే ప్రతి 4.5 ఫీట్లకు ఒక మొక్క తప్పకుండా వస్తుంది దీంట్లో. సో 4.5 ఫీట్లకు పెద్ద మొక్కలు మధ్యలో చిన్న మొక్కలు మునగ అట్లాంటివి వస్తుంటాయి కదా. సో ఆ మొక్కలకు మధ్యలో ఇంకొక సాలుకు మొక్కల మధ్యలో దాదాపు మళ్ళీ 4.5 ఫీట్ల వెడల్పు ఉంటుందన్నమాట. సో దీని మధ్యలో కనుక మనం పవర్ వీడర్, పవర్ టిల్లర్ ఇట్లాంటివి వాడి, బ్రష్ కటర్స్ వాడి గ్రాస్ని కట్ చేసుకొని పూర్తిగా సేద్యం చేసుకొని మళ్ళీ మనకు నెల రోజుల్లో, 2 నెలల్లో, 3 నెలల్లో ఆదాయం వచ్చేటువంటి క్రాప్స్ కనుక మనం వేసినట్టయితే, ఉదాహరణకి ఆకుకూరలు చాలా తొందరగా వస్తాయి. 10 రోజుల నుంచి 30 రోజుల్లో వ్యవధిలో వచ్చేటువంటి ఆకుకూరలు ఉంటాయి. వాటిని సేద్యం చేసినట్టయితే మనకి ఇంకా త్వరగా, రైతుకు ఇంకా త్వరగా ఆదాయం వచ్చినట్టు ఉంటుందన్నమాట. సో కాబట్టి ఐదంచెల పద్ధతి అనేది రైతుకు మంచి ఆదాయాన్ని ఇచ్చేటువంటి ఒక స్పష్టమైన పద్ధతి. క్లియర్ కట్గా మోనోక్రాప్ను మానేసి రైతుకు నిరంతరాయంగా ఆదాయాన్ని అందించేటువంటి పద్ధతి అన్నమాట ఐదంచెల పద్ధతి. అయితే పాలేకర్ గారు మనకు నేర్పించినటువంటి 36 బై 36 ఫీట్ల ఐదంచెల పద్ధతిని ఈ మధ్య కొంచెం మాడిఫికేషన్ చేస్తూ రైతుకు ఇంకొంచెం సులువు కావాలన్న ఉద్దేశంతో మనకు 50 x 50 ఫీట్లు కూడా ఈ మధ్య డెవలప్ చేయడం జరిగింది. సో 36 బై 36 ఫీట్ల ఐదంచెల పద్ధతి ఎవరికి పనికొస్తుందంటే కొద్ది స్థలం ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు, ఎకరం స్థలం మాత్రమే ఉంది మేము సాగు చేసుకోగలమన్న రైతులకు ఇది స్పష్టంగా క్లియర్గా మంచిగా సూటబుల్ అనమాట. కొంచెం ఎక్కువగా స్థలం ఉంది, మాకు 10 ఎకరాల వరకు ఉంది, 5 ఎకరాల పైన మేము సేద్యం చేస్తున్నామన్న రైతులు, ముందుగా మేము 1 ఎకరంలో స్టార్ట్ చేసుకుంటాము అనుకున్న రైతులు మాత్రం ఐదంచెల పద్ధతిని 50 x 50 ఫీట్లో కనుక వాళ్ళు చేసినట్టయితే సేద్యానికి చాలా అనువుగా ఉంటుంది. సో మనం 36 బై 36 ఫీట్లు కనుక చూసినట్టయితే ప్రతి వరుసకు మధ్యలో 4.5 ఫీట్లు వచ్చినప్పుడు 50 x 50 ఫీట్లు కనుక మనం చూసినట్టయితే ప్రతి వరుసకు మధ్యలో 6.25 ఫీట్లు దూరం అయితే వస్తుంది. సో
ఓకే అండి, మరొక కాలర్తో మాట్లాడదాం. విశాఖ నుంచి రాజు గారు కాల్ చేస్తున్నారు. నమస్తే రాజు గారు. హలో,
హలో,
మీ సందేహం గురించి నాగరాజు గారితో మాట్లాడండి.
అలాగే అండి.
రాజుగారు నమస్కారం అండి, చెప్పండి.
నమస్కారం అండి. మేము నాటుకోళ్ళు పెంచుతున్నాం అండి. దీనికి కొద్దిగా పిల్లులు, నక్కలు ఇబ్బందిగా ఉంది.
ఓకే సార్, మీరు నాటుకోళ్ళ పెంపకంలో ఉన్నారని అర్థమైంది. సో కోళ్ళ పెంపకానికి ఎప్పుడైనా సార్ ఖచ్చితంగా మనకు బార్డర్ ఉండాలి. బార్డర్ అంటే ఇప్పుడు మధ్య ఫెన్సింగ్ వస్తుంది, జాలీ ఫెన్సింగ్ వస్తుంది. సో మీరు నాటుకోళ్లను ఎంత స్థలంలో పెంచుతున్నారో ఆ స్థలం చుట్టూ అయితే ఖచ్చితంగా మీకు జాలరీ ఫెన్సింగ్ ఉండాలండి. జాలరీ ఫెన్సింగ్ కూడా ఇప్పుడు మార్కెట్లో విరివిగా అందుబాటులో ఉంది. సో మన బార్డర్ చుట్టూ జాలరీ ఫెన్సింగ్ వేసుకున్నట్టయితే మనకు కోతులు కానీ పిల్లులు కానీ సమస్య అసలే ఉండదు. సో మీరైతే జాలరీ ఫెన్సింగ్కు ఖచ్చితంగా వెళ్ళాల్సిందేనండి.
అలాగే నాగరాజు గారు చూసుకుంటే 50 బై 50 నమూనా ప్రకారం ఎకరం విస్తీర్ణంలో ఎన్ని మొక్కలు నాటుకోవాలి, అలాగే ఏ ఏ మొక్కలను ఎన్నుకోవాలంటారు?
మనకు 36 బై 36 హాఫ్ ఎకర్లో మొదలుపెట్టినప్పుడు దాదాపు ఒక 280 మొక్కల వరకు మనకు వస్తుంది. సో మనం దాన్ని కొంచెం ఎక్స్పాండ్ చేసుకొని 50 x 50 ఫీట్లు కనుక మనం చేసుకున్నట్టయితే దాదాపు ఒక 220 నుంచి 30 మొక్కలను మనం సేద్యం చేసుకోవచ్చు. అంటే ల్యాండ్ అనేది స్క్వేర్ బిట్ అయితే ఒకలాగా ఉంటుంది, లేదంటే మనకు కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నాయి, పొడవుగా ఉంది, ఒక్కొక్క రకమైన నేలలో ఒక్కొక్క రకమైన 36 by 36 కానీ 50 by 50 కానీ మనం చేయడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. సో 50 by 50 చేసే రైతులైతే దాదాపు 200 నుంచి 230 మొక్కలను మనము ఒక హాఫ్ ఎకర్ స్థలంలో మనము ప్లాంటేషన్ చేసుకోవచ్చు, సేద్యం కూడా అదేవిధంగా మనం చేసుకోవచ్చు అన్నమాట.
అలాగే నాగరాజ్ గారు, చిన్న సన్నకారు రైతులు చూసుకుంటే ఐదంచెల పద్ధతిలో సేద్యం వ్యవసాయం చేస్తే లాభదాయకంగా ఉంటుందంటారు. అంటే మినిమం ఎన్ని ఎకరాలు చేయాలంటారు?
మనకు ఐదంచెల పద్ధతి ఎప్పుడైనా అనుభవం క్రోడీకరించడం కోసం హాఫ్ ఎకర్లోనే మొదలు పెట్టాలండి, అర ఎకరంలోనే మొదలు పెట్టాలి. సో అర ఎకరంలో మొదలుపెట్టిన రైతు అయితే ఖచ్చితంగా ఆ అర ఎకరంలో ఐదంచెల పద్ధతిని క్లియర్గా మనకు స్పష్టంగా చేసినట్టయితే కనుక రోజుకు 500 నుండి 1000 రూపాయలు మినిమం సంపాదించవచ్చు. సో ఇది నేను చెప్పేటువంటి డబ్బులు మొదటి 3 నెలల నుండి స్టార్ట్ అవుతాయి. సో దీన్ని కొంచెం డెవలప్ చేసుకుంటూ వెళ్ళిన కొద్దీ మనకు ఫ్రూట్స్ ఎప్పుడైతే మనకు అందుబాటులోకి వస్తాయో, మునగ కానీ, తర్వాత పపాయ పొప్పడి కానీ, జామ కానీ, అరటి కానీ, అంటే ఇది దాదాపు 8 నెలల నుండి మొదలుపెట్టి ఒక సంవత్సరం కాలంలో ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఎప్పుడైతే మనకు పండ్ల మొక్కలు మనకు చేతికి వస్తాయో, పండ్ల చెట్లు, పండ్ల క్రాప్ వస్తుందో, సో అప్పటి నుంచి దాదాపు ఒక 1500 నుండి 2000 రూపాయల వరకు అయితే మనము ప్రతిరోజు ఆదాయం తీసుకోవచ్చు. అంటే ఆకుకూరలను దీంట్లో కంప్లీట్గా బేసిస్ చేసుకుంటాము. ఆకుకూరలపైన ఆదాయం నిరంతరాయంగా వస్తుంది. ఆకుకూరలు మనకు దీంట్లో స్టాప్ చేయడానికి ఛాన్సే లేదు. సో డైలీ ఆకుకూరలు వస్తాయి కాబట్టి వాటిని మనం మార్కెటింగ్ చేసుకుంటాం, ఆకుకూరలపైన ఆదాయం వస్తుంది. అదేవిధంగా మనకు పండ్ల మొక్కల నుంచి కూడా దాదాపు 8 నెలల నుంచి ఒక సంవత్సరం వరకు మనకు స్టార్ట్ అవుతాయి క్రాప్. సో మనకు ఆకుకూరలు ఎప్పటికప్పుడు మార్చేసినా కూడా మనకు ఫ్రూట్ ప్లాంట్స్ అనేటివి ఫర్ ఎవర్, ఒకసారి క్రాప్ స్టార్ట్ అయిందంటే ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉంటాయి అన్నమాట. సో రైతు ఏంటంటే మళ్ళీ మళ్ళీ ల్యాండ్ను దున్నాలి, కొత్త క్రాప్ వేయాలనే ఆలోచన ఉండదు. ఒక మామిడి మొక్క పెడితే లైఫ్ లాంగ్ ఉంటుంది, మామిడి పళ్ళు వస్తూనే ఉంటాయి. సపోటా మొక్క పెడితే కూడా అదే విధంగా. సో ఎట్లా అంటే వీటి యొక్క మనకి డబ్బులు అనేటివి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాగా, ఇంట్రెస్ట్ లాగా వస్తూనే ఉంటుందన్నమాట. నిరంతరమైన ఆదాయం 5 లేయర్ మోడల్లో సంపాదించవచ్చు అని చెప్పేసి గ్యారంటీగా చెప్పవచ్చు.
నాగరాజు గారు, ఐదంచెల పద్ధతితో నిత్యం ఆదాయం అంటున్నారు, అది ఎలా సాధ్యం అంటారు? అలాగే ఎకరాకి ఎంతవరకు లాభం వస్తుందంటారు?
మనం కనుక ఆకుకూరలు, కూరగాయలు కనుక ఐదంచెల పద్ధతిలో సాగు చేయగలిగినట్టయితే మనం ప్రతిరోజు ఒక 1000 రూపాయల వరకు ఆదాయాన్ని ఖచ్చితంగా తీసుకోవచ్చు. సో మనము ఒక ఎకరా స్థలం ఐదంచెల పద్ధతి చేస్తున్న వారు పరిపూర్ణంగా ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల చెట్టుతో చేస్తే కనుక ఒక ఎకరా స్థలంలో ప్రతిరోజు ఒక 1000 నుంచి 2000 రూపాయలు, అంటే దాదాపు ఒక 30,000 నుండి 40,000 వరకు ప్రతి మంత్ ఒక శాలరీ లాగా తీసుకోవచ్చు అనమాట. ఖచ్చితమైన ఆదాయం అంటే అయితే ఉంటుంది. సో వీటిని తెంపుకొని రీటైల్గా మార్కెటింగ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం మనం, విషరహిత ఆహార పదార్థాలను పండిస్తున్నాం. సో మంచి ఆహారాన్ని ఖచ్చితంగా మంచి మార్కెట్లో మంచి ధరకే అమ్ముకోవాల్సి ఉంటుంది. సో రీటైల్ మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. రీటైల్ మార్కెటింగ్ కనుక రైతు చేసుకున్నట్టయితే ప్రతి నెల 30,000 నుండి 40,000 రూపాయలు ఖచ్చితంగా అందుకోవచ్చు. ఒక చిన్న సన్నకారు రైతు, నేనేం సంపాదించలేనని అప్సెట్ అయిన రైతు ఖచ్చితంగా ఈ మోడల్ని డెవలప్ చేసినట్టయితే కనుక మంచి ఆదాయాన్ని సాధించవచ్చు అనే నమ్మకాన్ని అయితే మనము రైతుకు అందించవచ్చు.
నాగరాజ్ గారు, ఈ మధ్య కాలం అంటే చాలా రోజుల నుంచి పండించిన పంటను అమ్ముకునేది రైతులకు చాలా పెద్ద సమస్య. మీరు చదువుకున్నారు కాబట్టి మీకు సులువే, కానీ మార్కెటింగ్పై అసలు అవగాహన రైతులకు మీరిచ్చే సలహా ఏంటి?
ఇక్కడ ఐదంచెల పద్ధతి అయినా ఏ రకమైన వ్యవసాయం అయినా ఫస్ట్ మార్కెటింగ్ అండి. Marketing is very very important. ఎందుకంటే ఇప్పుడు మార్కెటింగ్ పైన గ్రిప్ లేకుండా చాలామంది వ్యవసాయం చేయడంలో నేను కూడా చూశాను. సో మార్కెటింగ్ అన్నిటికన్నా ముందు, సో ఒక కొత్త రైతు వ్యవసాయం చేయడానికన్నా ముందు ఫస్ట్ మార్కెటింగ్ క్రియేట్ చేసుకోవాలి. నేను పండించే పంటను ఎవరు కొంటారు, ఎక్కడ కొంటారు, ఏ ధరకు కొంటారు అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. సో అవన్నీ ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. నేను పండించిన పంటకి అగ్రిమెంట్ ఎవరిస్తారు, ఇది కూడా ఇంపార్టెంటే. లేకపోతే ఏమవుతుందంటే రైతు మామూలుగా బయట ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ తో పండించినటువంటి పంటను ఏ ధరకైతే అమ్ముకుంటాడో అదే ధరకే వీటిని కూడా అమ్మినట్టయితే రైతుకు లాభం అనేది చాలా తక్కువ వస్తుంది అనమాట. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఏం చేయాలంటే ఫస్ట్ మార్కెటింగ్ పైన ఫోకస్ చేయాలి. ఫస్ట్ కస్టమర్స్ని డెవలప్ చేసుకోవాలి. కస్టమర్స్.
ఓకే అండి, మరిన్ని విషయాలు మాట్లాడే ముందు కాలర్తో మాట్లాడదాం. సిద్దిపేట నుంచి మహేష్ గారు కాల్ చేస్తున్నారు. నమస్తే మహేష్ గారు,
నమస్కారం మేడం.
మీ సందేహం గురించి నాగరాజు గారితో మాట్లాడండి.
నమస్కారం నాగరాజు గారు. నమస్కారం నాగరాజు గారు.
మహేష్ గారు నమస్కారం అండి. మీ వాయిస్ కొంచెం స్లోగా వినబడుతుంది, లౌడ్గా మాట్లాడు.
కొంచెం గట్టిగా మాట్లాడరా.
ఓకే, నమస్కారం నాగరాజు గారు.
నమస్కారం అన్న, నమస్తే.
నేను వచ్చేసి గత 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి మన దేశీ వరి విత్తనాలు అయినటువంటి నవార కానీ, కాలపత్తి కానీ, అదేవిధంగా రత్నచోడి కానీ, కుచిపటాలే కానీ పండిస్తున్నాను. ఇది ఎక్కువ మొత్తంలో ఎక్కువ విస్తీర్ణంలో పండిద్దామంటే మార్కెటింగ్ అనేది చాలా సమస్యగా ఉంది. ఆరోగ్యంగా చూసుకుంటే మాత్రం చాలా బాగుంది. ఒక మంచి రిజల్ట్, షుగర్ కంట్రోల్గా కానీ, క్యాన్సర్ కానీ, డయాబెటీస్ వల్ల కానీ, బరువు తగ్గడానికి కానీ చాలా మంచిగా ఉన్నది రిజల్ట్. కానీ మార్కెటింగ్ సమస్య అనేది ఎక్కువగా మన దగ్గర లేదు, దానికి సమస్య పరిష్కారం. అదేవిధంగా మనకు సేంద్రియ పద్ధతిలో చేయాలంటే ముఖ్యంగా మనకు గోవులు ఉండాలి, ఆవులు కానీ అవి ఉంటేనే మనం చేయగలుగుతాము. ఆవులు లేకుండా మనమే స్వయంగా తయారు చేసుకోవాలనుకుంటే ఎలాంటి మాకు వరికి ఎలాంటి సేంద్రియ పదార్థాలు తయారు చేసుకోవచ్చు, అవి ఏం తయారు చేసుకోవచ్చు, ఎలాంటి తయారు చేసుకోవచ్చు అనేది మీరు చెప్తారేమో నేను కాల్ చేస్తాను.
ఓకే అండి, మీరు రెండు ప్రశ్నలు అడిగారు. మొదటిది మనకు మార్కెటింగ్ అండి. మీరు ఆల్రెడీ స్టార్ట్ చేశారు, మార్కెటింగ్ చేస్తున్నారు, కొద్ది మొత్తంలో ముందుగా స్టార్ట్ చేశాను అన్నారు. సో మార్కెటింగ్ అనేది కొంచెం కొంచెం అమ్ముతున్న కొద్దీ, కాంటాక్ట్స్ పెరుగుతున్న కొద్దీ మనము లార్జ్ స్కేల్లో పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో ఏంటంటే వీటికి మీరు లార్జ్ స్కేల్లో వెళ్ళాలని అనుకున్నప్పుడు కనుక మీ కాంటాక్ట్స్ అనేటివి ఎక్కువగా ట్విన్ సిటీస్లో ఎక్కడైతే మనకు సేంద్రియ ఉత్పత్తుల్ని అమ్మేటువంటి కేంద్రాలు ఉన్నాయో వాటితో కాంటాక్ట్స్ పెంచుకోవాలి. లేదంటే స్టార్టప్ కంపెనీస్ వస్తున్నాయి ఈ మధ్య. ఏంటంటే మేము మీ పంటను మొత్తం ముడి రూపంలో కొంటాము, సో మీ ముడి రూపంలో ఉన్నటువంటి పంటను మాకు ఇచ్చేస్తే మేము ఈ ధరను మీకు ఇస్తామని అగ్రిమెంట్తో సహా ఇచ్చేటువంటి కొన్ని కంపెనీలు వస్తున్నాయి. సో వాటితో కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. సో that ఏంటంటే మీకు మార్కెటింగ్ సమస్య అనేది చాలా మటుకు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇంకొక ప్రశ్న వచ్చేసి మీకు ఏమన్నారంటే ఆవును పెంచడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఆవుతో వ్యవసాయం చేయలేకపోతున్నాము, సమయం సరిపోతలే అన్నారు. వాస్తవానికి వ్యవసాయం అంటేనే పాడి పంటలండి, ఆవు ఖచ్చితంగా ఉండాలి. నన్ను అడిగితే ఖచ్చితంగా ఆవుతో వ్యవసాయం చేయాలనే చెప్తాను. ఒకవేళ మీకు కుదరదండి, వ్యవసాయం పైన మక్కువ ఎక్కువ ఉంది కానీ నేను ఆవును పెంచలేకపోతున్నాను అని అనుకున్న పక్షంలో మాత్రం మీరు వేరే రైతుల దగ్గర ఆవు ఉంటే కనుక వారి యొక్క ఆవు యొక్క పాలను ఉపయోగించుకొని గోకృపామృతం అనే సొల్యూషన్ని మీరు తయారు చేసుకోవచ్చు. సో గోకృపామృతం తయారు చేయడం చాలా సులువు, మరియు దాన్ని పంపించి వ్యవసాయం చేయడం కూడా చాలా సులువు. సో కాబట్టి గోపాల్ భాయ్ సుతారియా గారు తయారు చేసినటువంటి ఈ గోకృపామృతం సొల్యూషన్ని మీరు ఖచ్చితంగా తయారు చేసుకొని వాడగలరు. అదేవిధంగా మనకు యూనివర్సిటీ తయారు చేసినటువంటి జీవన ఎరువుల్ని కూడా మీరు వాడుకోవచ్చు. జీవన ఎరువులను వాడుకున్న తర్వాత కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి ఇందు మూలంగా నేను తెలియజేయగలను.
రైట్, చాలా సంతోషం నాగరాజ్ గారు. అసలు ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటి, ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో సాగు చేస్తే లాభాలు ఎలా ఉంటాయో చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి. రైట్, చూసారు కదండి, ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. చూస్తున్నారండి HMTV. నమస్తే.